ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. thamballapallelo ycpకి భారీ దెబ్బ, tdpలో చేరిన నాయని చెరువుపల్లి సర్పంచ్ జనార్దన్ రెడ్డి. అనర్హుల పింఛన్ల ఏరివేతకు ప్రభుత్వం సమాయత్తం, పైలట్ ప్రాజెక్టుగా జిల్లాకో గ్రామంలో పరిశీలన. mits ఆచార్యునికి ఎక్సలెన్స్ ఆఫ్ లీడర్షిప్ award రెండవ అంతర్జాతీయ కాన్ఫరెన్స్లో అందజేత. thamballapalle నియోజకవర్గంలో ycpకి ఎదురుదెబ్బ తగిలింది. thamballapalle Y C P M L A Peddireddy Dwarakanatha Reddy అనుచరుడు ములకల చెరువు మండలం నాయని చెరువుపల్లి సర్పంచ్ సంధ్యా జనార్దన్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరారు. సొంత పంచాయతీలోనే కాకుండా ములకల చెరువు మండల వ్యాప్తంగా కూడా పలుకుబడి కలిగిన వ్యక్తిగా జనార్దన్ రెడ్డికి పేరుంది. గతంలో మాజీ ఎమ్మెల్యే ఈవి లక్ష్మీదేవమ్మకు ముఖ్య అనుచరుడిగా ఉన్న జనార్దన్ రెడ్డి ఆ తర్వాత పెద్దిరెడ్డి ద్వారకనాథ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ములకల చెరువు మండల వైసీపీలో ప్రధాన పాత్ర పోషించిన జనార్దనరెడ్డి పసుపు కండువా కప్పుకోవడంతో వైసీపీకి పెద్ద దెబ్బ తగిలింది. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి దాసరిపల్లి jayachandra reddy ఆధ్వర్యంలో ఆదివారం tdp తీర్థం పుచ్చుకున్నారు. తన అనుచరులతో jayachandra reddy ఇంటికి వెళ్లిన జనార్దన్ రెడ్డిని jayachandra reddy సాదరంగా ఆహ్వానించి పూలమాలతో సత్కరించారు. పసుపు కండువా కప్పి జనార్దన్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించడంతో పాటు సభ్యత్వం కూడా చేయించారు. ఈ సందర్భంగా వారితో పాటు చంద్రశేఖర్, కలుమూరి రామప్ప, వెంకట్రెడ్డి, కలుమూరు కిరణ్, విశ్వనాథం, నారాయణ, కదిరప్ప, Narayanaswamy, Ramanjulu, Erragudi Suresh, market committee ex vice chairman K V Ramana, surveyor Nagireddy, Nagabhushanam, Ramachandra, Fazulu తదితరులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనర్హుల పెన్షన్ల ఏరివేతకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఏపీలో ఇప్పటికే దాదాపు అరవై ఆరు లక్షల మంది సామాజిక భద్రతా పింఛన్లు తీసుకుంటుండగా ప్రతి నెలా రెండు వేల కోట్లకు పైగా ప్రభుత్వం పింఛన్ల రూపంలో పంపిణీ చేస్తోంది. అయితే గత ycp ప్రభుత్వ హయాంలో చాలా వరకు అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారనే ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో సామాజిక భద్రతా పింఛన్ల తనిఖీని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. తొలి విడతగా ఒక్కో జిల్లాలో ఒక్కో గ్రామాన్ని కానీ వార్డునుగాని ఎంపిక చేసి అందులో వేరే మండల అధికారులచే తనిఖీలు చేయించే యోచనలో ఉన్నారు. ఈ తనిఖీలు పారదర్శకంగా జరిగితే చాలామంది అనర్హులవుతారని తెలుస్తోంది.
అన్నమయ్య జిల్లా మదనపల్లె సమీపంలోని mits ఇంజనీరింగ్ కళాశాల అకడమిక్ వైస్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న డాక్టర్ పి రామనాథన్ కు చెన్నైలోని Inspire Softech Solutions company excellence in leadership award అందజేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు. వివిధ విభాగాల్లో నిర్వహించిన రెండవ అంతర్జాతీయ కాన్ఫరెన్స్లో జరిగిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఈ award అందజేసినట్లు ప్రిన్సిపల్ స్పష్టం చేశారు. అకడమిక్స్లో డాక్టర్ పి రామనాథన్ చేసిన కృషికి ఈ award లభించిందన్నారు. రామనాథన్ను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella అభినందించారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.